హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై ముప్పై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు ముప్పై ఎనిమిది భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. రాజ్ మైకంలో ఉన్నాడు కాబట్టి ఏం జరిగిందో తనకు తెలియడానికి వీల్లేదు. అలా జరిగితే రాజ్ ముందు తను తలెత్తుకోలేదు. అలా అనుకున్న మరుక్షణం మంచం మీద నుండి కిందికి దిగి తన చీర తీసుకుని లోపలికి వెళ్ళి కట్టుకుంది. రాజ్ బట్టలు రాజ్ పక్కనే పెట్టి పక్క నీటుగా సర్ది లోపల రూమ్లో పడుకుంది. తను ఏం చేసిందో గుర్తు చేసుకుంటూ ఉంటే కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. ఎంత తొందరపాటు! తన మీద తనకే అసహ్యం వేసింది సంఘమిత్రకి. ఉదయాన్నే రాజ్ లేవకముందే త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయింది. రాజ్కి ఎదురుపడాలంటే ఏదో తెలియని బిడియం. ఉదయం తొమ్మిది అవుతుండగా బద్ధకంగా కళ్ళు తెరిచాడు రాజ్. రాత్రి ఏం జరిగిందో అసలు ఏం గుర్తులేదు రాజ్కి. సంఘమిత్ర రూమ్లో ఉన్నట్టు అర్థమయ్యింది. అంటే మిత్ర తనను రాత్రి తీసుకొచ్చింది. తనను తాను చూసుకున్నాడు. అయోమయంగా అనిపించింది. లేచి సంఘమిత్ర కోసం చూశాడు. తను లేకపోవడంతో ఆఫీస్కి వెళ్ళినట్లుంది అనుకున్నాడు. కానీ తనను లేపకుండా చెప్పకుండా ఎందుకు వెళ్ళింది? ఒకవేళ కోపం వచ్చిందేమో, లేదంటే నేను లేవలేదేమో అనుకుని ఫ్రెష్ అయ్యాడు రాజ్. కడుపులో ఆకలితో ఆకలిగా ఉండడంతో కిచెన్కి వెళ్ళి చూశాడు. పులిహోర చేసి పెట్టి ఉంది. తిన్నాడు. వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి ఫ్రెండ్ ఇంట్లో ఉన్నట్లుగా చెప్పాడు. ఎక్కడికి వెళ్ళాలని అనిపించలేదు. వెళ్ళి బెడ్పై వాలిపోయాడు. సంఘమిత్ర అసలు తనని ఇక్కడికి ఎలా తీసుకొచ్చిందా అని ఆలోచించాడు. అంతుపట్టలేదు. అసలేం గుర్తులేదు. ఎవరి సహాయం అయినా తీసుకుని ఉంటుంది అని సర్ది చెప్పుకుని పడుకున్నాడు రాజ్. ఇక నిద్ర పట్టలేదు. లేచి సెల్ఫ్లు వెతికాడు, ఏదైనా చదవడానికి దొరుకుతుందని. అప్పుడు కనిపించింది ఒక డైరీ. అది ఎనిమిది సంవత్సరాల క్రితం దానిలా ఉంది. సంఘమిత్రది అయ్యుండొచ్చు. అది చదివితే సంఘమిత్ర ప్రేమ గురించి తెలిసే అవకాశం ఉంది. తెలిస్తే తను సహాయం చేయగలను అనుకుని తెరిచి చూశాడు రాజ్. మొదటి పేజీలో చెలికాడా నీ చూపుకై అని ఉంది. అది సంఘమిత్ర తన ప్రేమను తెలుపుతూ రాసిన డైరీ అని అర్థమైంది రాజ్కి. తర్వాత పేజీ తెరిచాడు. అక్కడ ఉన్న ఫోటో చూసి రాజ్ మతిపోయింది. అక్కడ తన పెయింటింగ్ నమ్మలేకపోయాడు. అంటే సంఘమిత్ర ప్రేమించింది తననే. కానీ ఎలా తనను కలిశాడు? ఏడు సంవత్సరాలు. ఆ డైరీ ఎనిమిది సంవత్సరాల క్రితంది. అప్పుడు సంఘమిత్రని మొదటిసారి చూసినప్పటి విషయం గుర్తుకు తెచ్చుకున్నాడు. ఆ రోజు అర్థం కాలేదు తనకు. ఇప్పుడు తలుచుకుంటే తెలుస్తుంది. ఆకాశమంత ప్రేమ ఆ కళ్ళల్లో. ఎప్పుడు తనని చూసినా తలుక్కున వచ్చే మెరుపు తన కళ్ళల్లో. మళ్ళీ డైరీ చేతిలోకి తీసుకున్నాడు. పెయింటింగ్ కింద ఇలా రాసిపెట్టి ఉంది.
నీ శ్వాస తగిలితే నా మేను పులకరించిపోతుంది. నీ స్పర్శకై పరువం పరితపిస్తుంది. నీ చూపు కోసమే నా మనసు నిరీక్షిస్తుంది. చెలికాడా, ఈ చెలియను గుర్తించి ఎక్కడున్నా నా చెంతకు చేరరావా? ఆ ప్రేమతో కూడిన అక్షరాలను చూడగానే రాజు హృదయం ద్రవించింది. వాటిని ప్రేమగా తడిమాడు. ఎక్కడున్నా నా చెంతకు చేరరావా అంటే తనని చూడకముందే ప్రేమించిందా అనుకోగానే హృదయం మెలిపెట్టిన భావన. ఎంత ప్రేమించి ఉంటుంది. తన ముందే నేను నందుతో ఉంటే ఎంత నరకం అనుభవించి ఉంటుంది. పైగా ఇంకా నందు విషయంలో మిత్ర సహాయం తీసుకునేవాణ్ణి అనుకోగానే మనసంతా భారంగా తయారైంది రాజ్కి. తర్వాత పేజీ తీసి చదవడం మొదలుపెట్టాడు.
నాకు ఏం కుక్కు.
మనం కూడా సంఘమిత్ర మాటల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం.
ఎలే ఊస్తావు.
మిత్ర, నిన్ను చూసి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఆ రోజు నుండి ప్రతిరోజు కలలో వస్తూనే ఉన్నావు. కానీ నీ రూపం మర్చిపోయాను. ఏ రోజు సరిగా కనిపించవే. ఇన్నాళ్లకు దయ కలిగిందా చెలికాడా? కలలో స్పష్టంగా కనిపించావంటే ఇక త్వరలో ముందుకు రాబోతున్నావనే కదా. అసలు ఇలా ఎవరి జీతం జీవితంలో అయినా జరుగుతుందా? ఎంత విచిత్రం! నా పదకొండు సంవత్సరాల వయసులో కలిసిన నిన్ను మర్చిపోలేకపోవడం ఏంటో అర్థం కావడం లేదు. డైరీ మూసి మళ్ళీ ఆలోచనలో పడ్డాడు రాజ్. మిత్ర పదకొండు సంవత్సరాల వయసులో నన్ను కలిసిందా? అంటే అప్పుడు నా వయసు పదహారు సంవత్సరాలు. మరి నాకెందుకు గుర్తుకు లేదు అనుకున్నాడు రాజ్. అవి ఐదు, ఇవి ఎనిమిది, అంటే మొత్తం పదమూడు సంవత్సరాలు. పదమూడు సంవత్సరాలుగా మిత్రకి నేను తెలుసు. ఎంత గొప్ప ప్రేమ తనది అని అనుకోకుండా ఉండలేకపోయాడు రాజ్. అంత చిన్న వయసు, కేవలం పదకొండు సంవత్సరాల తనకు అన్ని గుర్తుంటే మరి తనకెందుకు గుర్తుకు లేదు? తనెలా మర్చిపోయాడు? అంటే మిత్ర తనను ప్రత్యేకంగా గుర్తుంచుకుంది. మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు రాజ్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు కథ చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. అసలు సంఘమిత్ర రాజ్ని ఇదివరకే ఎప్పుడు కలిసింది, ఎలా కలిసింది, అవన్నీ తెలుసుకోవాలంటే తప్పకుండా కథను ఫాలో అవుతూ ఉండండి. మీ ఈ కథపై మీ అభిప్రాయాలను తెలపడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. ఇట్లు మీ రమిజ్యోతి.